అయ్యా సీటిలేసే సందిల మంది, సీటిలేసే సందిల మంది మరలా చూస్తారురా, సీటిలేసే సందిల మంది. అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం. పెద్దదోరా బంగుల కాడ, పెద్దదోరా బంగుల కాడ రోజు కలవకురో, పెద్దదోరా బంగుల కాడ. అయ్యా పెద్దదోరా బంగుల కాడ, పెద్దదోరా బంగుల కాడ రోజు కలవకురో, పెద్దదోరా బంగుల కాడ. అయ్యా రోజు గలసే మాయన్నలు, రోజు గలసే మాయన్నలు మరలా చూస్తారురా, రోజు గలసే మాయన్నలు. అయ్యా రోజు గలసే మాయన్నలు, రోజు గలసే మాయన్నలు మరలా చూస్తారురా, రోజు గలసే మాయన్నలు. అయ్యా మూలమల పూత బలకాడ, మూలమల పూత బలకాడ రోజు కలవకురా, మూలమల పూత బలకాడ. అయ్యా మూలమల పూత బలకాడ, మూలమల పూత బలకాడ రోజు కలవకురా, మూలమల పూత బలకాడ. అయ్యా చిన్న దోర, అయ్యో చిన్న దోర బంగుల కాడ, చిన్న దోర బంగుల కాడ రోజు కలవకురో, చిన్న దోర బంగుల కాడ. అయ్యా రోజు గలసే మాయన్నలు, రోజు గలసే మాయన్నలు మరలా చూస్తారురా, రోజు గలసే మాయన్నలు. అయ్యా మూలమల పూత బలకాడ, మూలమల పూత బలకాడ ముచ్చటలాడకురా, మూలమల పూత బలకాడ. రామయ్య నాగన్నది ఒక రెండు బార పన్నెండు ఏనాడు అవో గారోజు ఏనాడు మాత్రం భవనాల ఏనాడు ఎరవచ్చిందో.
రాజుడు వరభూపతి రాజు వరభూపతి రాజు భార్య అమ్మవారు నాగమణి దేవి వాళ్ళ ఊరు రాజు పట్ట వచ్చినారు. వారు ఉండే భవనాల ముందుగా భార్య భర్తలు ఇద్దరు చూడవే అమ్మా ఉన్నారా దాదులారా? దాసి ఏం చేస్తారు?
ఓ ఓయా ఇప్పుడే ఇప్పుడే జలములో జలకమలాడుచున్నాను.
జలములో జలకాలంటే ఏంటి?
బట్టలు గిరితే బాత్రూమ్ కూర్చొని స్నానం చేస్తానా స్నానం చేస్తానా?
బట్టరేఖ ఇడిచేసి మరి ఇంటి ముంగ నేనున్నా పిలిచిన నచ్చావు కచ్చావు చీర కట్టుకున్నాం కదా.
ఓయా ఓయా నేచకరాని కరెంట్ పోయిన నల్లబాలి నేను ఇడిచి రంగు కట్టుకోవాలని ఈనాడు పేపర్ చదువుకుని ఇంట్లో కూర్చున్నా.
ఓరి గంధ పేపరు
ఓయ్యా అలా పేపర్ నేనేసిన.
వారి వారి ఎవరైనా ఎత్తే గేటు ముంగట ఎత్తాడు పేపరు, లేకపోతే ఇంటి ముంగట ఎత్తాడు. ఇంకా బాత్రూంలో నువ్వు ఎట్టయితేవురా?
ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనన్నా, ఓనా అన్నది ఓన కన్నిట్లేసి బాత్రూంలో వేసిన
అది బాత్రూంలో అంటే మా దబ్బన రేపు బెడ్రూమ్లో అంటది
అన్నయ్య.
అన్న. ఓ బెడ్రూమ్లో ఎందుకు తాతరా? ఇరా ఇరా
ఓయా వస్తానా దాని ఇంటి ముందు పోతానా అని కల్లుల్లా కల్లుల్లా వాడి కిందారో పుతీరా తంగే పుతీరా తంగే అనంద జ్యోతోలే అయ్యా ఎంతసేపే మీరు వచ్చి
ఏం చేస్తాను ఏంటాను పని ఉడతలేదు.
బావా పోతానా?
మళ్ళొత్తాడు మళ్ళొత్తాడు
ఎటు అటే పోయావు నా కొరకన్నారా మళ్ళా?
అత్తాడు ఏ అత్తాడు మళ్ళొత్తాడు మళ్ళొత్తాడు నీకు ఎక్కిచ్చేస్తాడు మళ్ళీ.
సరే
అయితే కనుక మాట మేము సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజ చేసినాం.
అవునయ్యా,
దొరసాని ఇప్పుడు గర్భవతి కాబట్టి ఈ కాడికి దొరసాని ఇంకా మంచిగా చూసుకోవాలి అని కామాన చెప్పిండు వరము పదిరాజు కత్తిరి వేటకెళ్ళి పోయిండు.
సరేనయ్యా.
ఉన్నది అమ్మవారు నాగమణి.
అమ్మవారు నాగమణి దేవి గారా అలనాటి వారి పుణ్యాల గడియలన్న తిన్నారి. వాళ్ళు స్నానం చేస్తే మీకేమైతుంది? వాళ్ళు స్నానం చేస్తే మీకేమైతుంది చెప్పు. సైలెంట్గా ఉంటే అయిపోతుంది. ఇక వాళ్ళు మేము అంత గట్టు మరిన కుక్క అయిపోరు. అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి, ఏయ్ అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి, అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి, రెండే సిగ
మదన సుందరి సువర్ణవయ్యారి
మూడే సిగడి ఎల్ల ముద్ద విండామే.
వయ్యారి
అమ్మ
మదన సుందరి సువర్ణవయ్యారి ఎల్లను తందులాయే వయ్యారి మదన సుందరి సువర్ణవయ్యారి ఐదే సిగడి ఎల్లా తూలు పోతే వయ్యారి.
నరగే సిగడి అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి, నిన్న మొన్నటోల నేను లేకపోతే
మదన సుందరి సువర్ణవయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి మింగోరవయ్యారి.
ఓ దాసి, మైదాకు ముద్దలు తింటే ఏనాడు మాత్రం ఎందుకురో తినాలి, ఏం పని కలిగింది దాసి?
ఏందవ్వ దొరసాని? ఓ గిట్ల మైదాకు ముద్ద తిన్నాను పుట్టబోయే పిల్ల అయినా పిల్లగాడైనా ఎర్రగా దొండ పండులు నీ ఊళ్ళు నా ఊళ్ళు ఉడతారావా?
మైదాకు ముద్దలు తింటే ఎర్రగా నీ లెక్క నా లెక్క ఉడతారంటే ఈ లవ్యం తిన్నది గింత కర్రే ఉన్నాడు, ఈ లవ్యం తిన్నది గింత కర్రే ఉన్నాడు.
మేము కర్రీగున్నామంటే మామ కడపరా నేనున్నప్పుడు మామ బాగా కాడిక డబ్బులు తింటదట.
మామ పురుగులు తిన్నదట,
ఇక మావేమో పెద్ద డబ్బరిందా అరనేడు వన్లే బుక్కిందట.
మామ చీకట్లో సిలిండర్ తాగిందట.
నువ్వు అటు ముఖం చూడవా, నా ముఖమే చూస్తావా?
ఇటే చూస్తా నీకు ముచ్చట చెప్తా
వీళ్ళవ్వ చీకట్ల సిలిండర్ తాగిన కాడికి వెళ్ళి ఎర్రగా రైలు బొగ్గున్నట్టున్నాడు. మరి మీ అవ్వలే తిన్నారు, మీరు ఎర్రగా ఉన్నారు, ఎర్ర బుజ్జమ్మరు
ఎర్ర బుజ్జమ్మలు
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయం బొమ్మాయినా ఉంచుకోలే.
బొంబాయి ఎందుకు ఉంచుకుంటారా?
అయితే మా వాళ్ళే మంచి
అంతే.
అయ్యో రామ రామ రఘురామ దేవా, అయ్య రామ అయ్యో
అయ్యో రామా.
అమ్మమ్మ నేను తాళలేను, అమ్మా ఓయమ్మ నేను తాళలేను. అమ్మా పాల కావలి గారమ్మా పట్టిదాయి కొమ్మ.
రాజా భయ్ రాజా భయ్ ఎల్లకెళ్తా నీ చీర పాడవాడ అందుకెళ్ళి నడికెళ్తే నా ముఖం మీద సార్ నేను నడివినావా?
ఎందుకురా?
ఏ లే అంత ముత్తు ముత్తు వాసన లే
అమ్మా పాల కావలి గారమ్మా, అయ్యా దూరవారం చూడరమ్మా, దూలన తాడెర కొమ్మ. అయ్యా దూరవారం చూడరమ్మా.
ఓసుకో ఓసుకో ఓసుకోవాలి ఓసుకోవా.
అయ్యో కని పెంచిన తల్లులారా, కని పెంచిన తల్లులారా, కట్టమే చూడరే కొమ్మ. అయ్యో కని పెంచిన తల్లులారా.
ఓసుకో ఓసుకో ఓసుకోవాలి. మరకలు మరకలు
అమ్మా నాగమణి
నాగమణిదేవి ఓసుకోవాలమ్మా.
ఓ దాసి,
ఓ కట్టం చల్లకుండా గింతగానే కట్టం ఉంటుందా?
ఆ ఆ
నీకు అన్నప్పుడు గింత కట్టం ఉన్నదా? పత్తేరు పోయి పది మందిని కన్నా, నాట పోయి నలుగురిని కన్నా, ఇల్లులకు తంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా,
ఆ ఏరే మరి, ఆ ఏరే.
ఏరే పోరగాళ్ళు
ఎక్కడ పుట్టిన గక్కనే పెట్టుకుంటూ వచ్చిన.
నీదే అలకడి పని అలా బెత్తరం అంగడంతా నీదే కావచ్చు.
అంతే, ఎంబడుంటే ఆడటం అయితే.
ఇష్టం వచ్చా తిరగాల్సింది అప్పులు
అయ్యా చుట్టాల విలిపియరమ్మా, చుట్టూ సుందరే కొమ్మ. అయ్యా చుట్టాల విలిపియరమ్మా. ఓ దాసి,
ఓ రాముడా, ఓ దేవుడా, మొక్కుతానా ఎవడలా ఎవడాగా ఎక్కడున్నా మాచారు తల్లి పిల్ల తల ఉంటే ఆ డోర్ కొట్టే ఏడైక ముత్తే పిల్లని తాను ముత్తే దాని ఎత్తుకతే ఎవడాల కాడ.
ఆ, దాని దాని దగ్గర నా దొర్రా.
ఓ అది కూడా నీకు వచ్చేం చాలు నీ తాడు.
అయ్యో అదో దీపం పెడతా నువ్వు అంటి పెడుతూ చెల్లెనైతే అంటి పెట్టద్దా?
అయ్యో నీకు సెలవు కదరా. ఓ నీ నొట్టుతో పెట్టాలి.
ఉత్తమ ఉత్తమ వారు.
నా మోరికి ఎవరు పెట్టాలి రా నా మోడి ఎవరు నా ఎవరు
అమ్మా దూరవారం చూడరమ్మా దూరన తాడేల కొమ్మ. అయ్యా దూరవరం చూడరమ్మా.
చూడండి.
ఓ దాసి
ఓ రావరా ఓ దేవుడా, మన వెళ్ళి చల్లకుండా మన భజన అయితే ఏం చేద్దాం? ఆ అవ్వ నాకు ఈ కట్ట వస్తే పెళ్లి కాగా నా మోడు ఆపరేషన్ చేసిన అవ్వ.
ఎంత కట్టవద్దు.
ఏడని మగడు?
ఇగో ఈయన చూడు,
ఆయన పేరు ఏం పేరు?
పట్టుకొత్తల పర్వతాలు పర్వతాలు
పట్టుకుతురా అది ఆగు. మరి వాళ్ళ అవ్వయ్య పెట్టినా నువ్వు పెట్టినావు పేరు?
లేదు, నీ పెట్టుకున్న పేరు అది.
మరి నీ పేరు ఏం పేరు?
బక్క పిల్లల భారతమ్మ.
ఆయన పెట్టినా మీ అవ్వయ్య పెట్టినా?
ఏ నాకు పెట్టిండు ఆయనే.
అయితే పెళ్ళి అవుతుంటే
పెళ్లి కాగానే కటింగ్ అంటే ఆపరేషన్ చేస్తాను. ఆయన గది బంద్, నాకు ఇది బంద్ అయింది.
నీ కొడుకులు అది కట్టేట్లనే
కొడుకులాకి వస్తే నా ముంగంటే కొడుకు ఆపిస్తే మమ్మీ ఎక్కడ ఊరికి వస్తాడు.
మరి తప్ప ఆయన
ఎవరికి ఆయనకా? ఆయన బిడ్డలాకి వస్తే నడే రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు. కానీ దగ్గర బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ అని చెప్తాడు. ఆయన సమరం నాకు తారకాకి అంటాడు. ఏ ముద్దుగా అయితే నాకంత నాకంతో నాకంత నాకంత దా దా నాకంత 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 దా గంత నాకంత
మొన్ననే ముత్తార కాడ గద్దా గద్ద అనేది లంచమని ఇంకోటి అన్నది. ఆగు
నాకంత
ఆగు.
అయ్యో ఎంత రంగుల పిండవమ్మా ఎదురమ్ముకెక్కిన కొమ్మ.
అయ్యో ఎంత
రంగుల పిండావమ్మా.
అయ్యో మంత్రసాల విలువ.
వాళ్ళ
బిడ్డ మంతాన్ని మేడం మంతాన్ని తీసుకొద్దాంపా.
గలగల గల గల గజ్జల బండి గల్లు జోడు గల్లు జోడు
పుట్టిన గడ్డ మట్టి కాడ మరమ జోడు విద్యాతోన వింతల జోడు.
కాజీపేట జంక్షన్ కాళోజీ కలనాయుడు వెయ్యి స్తంభాల గుండియుడు
రామపతిన బాలుడు
గలగల గలగల గజ్జల బండి
గల్లోడు ఓరు గల్లోడు లేనటి జిల్లాలోడు తెలంగాణ
కాకతీయుడు శివారు శివ సత్తునీయుడు
సింగరేజు తందయోడు సమ్మక్క సారక్కడోడు
ఐలోని మల్లన్నయుడు మానుకోడమా నర్సంపేట చేర్యాల దూరు మటారు దాకా అందరి కొట్టిన
వీరాబైన పల్లెడు
గలగల గలగల గజ్జల బండి గల్లుదోడు
గల్లదోడు
నాది కాకతీయులేనట్టి
జిల్లాదోడు తెలంగాణ తోడు. తన తనదుడు దాని ధర్మకాంతలు ఎప్పుడు మంత్రదాని వాడకు రాని వచ్చినారు. పిల్లకి ఇవే కాదే ఇంట్లో ఏ కొంపలన్నాం అనుకో, పోతుల వాళ్ళు వంగ పెట్టి నీ మక్కలు అంటారు.
ఇవే వాళ్ళ కొంపలు. ఏమనాలి మరి? ఏమనాలి మరి?
అరే మంత్రదాని వాడ అనరప తిన్నానే
ఓ నాకు సానిగా ఇల్లులు అంటాదే.
అయ్యో నేను అంటది, నువ్వు వెళ్తావా మీరు అన్నారు.
నువ్వే అను, నువ్వే విలువే.
ఓ గద గద లచ్చమ్మా లంజ మైకు మాకు మైకులో ఆ మైకు చాలదా? ఇక రాయ్యరా,
ఏవైతే ఆడుతూ పడుతూ ఉండాల.
మేము నాగమణి కింద ఉన్న దాచాలం ఆపద ఏడు ఉన్నది ఎగరంగా దొరకపోతామని వచ్చినాం.
ఓ మీ బొత్తలు బొర్రయ్యా, మీ బొత్తలు గీరయ్యా, మీ కాలం పోతే గడ్డ పెట్టి గుడ్డలు కప్ప ఆపరిచాను ఆపరిచాను ఇద్దరిద్దరు గడ్డ మీ బొత్తలు బొర్రవాడ నా కొర గడ్డ నీ బొత్తము నీ పోను
అయ్యో మా బొత్త చూసుకుంటేనే నీకు పదమూడు వేలు పూలు బాటలు ఇస్తారు. ఈ బొత్త లేకపోతే ఎవరు ఇస్తారు? ఇట్రా
అంతే. నాయనవ దేవుడా, నాయనవ దేవుడా, నాయనవ దేవుడా,
ఇటు ముందు కైనా కనబడతాడమ్మా ఏమో బిడ్డ ఏ పని ఎందుకు ఏ పని
గద గద లచ్చమ్మ ఎర్రతో చెప్పుట.
బిడ్డ జర దూరం ఉండాలి, జరా దూరం ఉండాలి బిడ్డ.
ఏడుతా ఎవరు అవా ఏం జరిగింది?
బిడ్డ అప్పుడప్పుడు అప్పుడప్పుడు జడికిస్తాయి బిడ్డ. ఇది బేరింగ్లు పట్టుకుంటే బిడ్డ.
నువ్వు కాన్ ఏ నువ్వు కాన్పు చేస్తావా?
ఇది కదరకాల కనిపిస్తా బిడ్డ.
ఇది అత్తే తల్లిని తొక్కుతా, నా పిల్లని తొక్కుతా.
ఓ కొడుక, నా చేత విత్తనాలు కాదు బిడ్డ, అదే పుట్టినోళ్ళు బిడ్డ.
ఏ నీ చేతిలో విత్తుల చేత మాత్రం రాలేదా?
జిల్లా కలెక్టర్, ఎంపీసీలు, ఎమ్మెల్యేలు, వాడు వార్డు మెంబరు, సర్పంచ్ నా చేతి బిడ్డ, అందరు నా చేత వచ్చింది.
నీ చేతిలో పుట్టిన అయితే రమ్మని అంటే మంత్రదాన్ని తీసుకొని దాని మీద రాజు రాజు
ఏయ్ రోజా పువ్వే నా గజ్జల బోనాలి, రోజు రోజా పువ్వే నా గజ్జల బోనాలి,
మంత్రదానం ఇలా మంత్రదానం ఇలా
నా పువ్వే నా గజ్జల బోనాలి, మరమల్ల పువ్వులమ్మ నా గజ్జల బోనాలి,
మంత్రదానం
నా గజ్జల బోనాలి, మీరాలు దాటినారా నా గజ్జల బోనాలి,
మంత్రదాన్ని తీసుకొని బాబా మాది అయిపోయింది ఎగురుడు.
అయ్యో అయిపోయింది నాకు సరే అయిపోయింది, ఇక నా సంబరాలు అయిపోయినాయి.
మరి నీ స్థాయి నీకు లేదా? మంత్రాన్ని
నా గజ్జల బోనాలి, మగవారు వస్తారమ్మో నా గజ్జల బోనాలి,
లోగిల్లాట లోగిల్ల
గజ్జల బోనాలి, ఎదిగైనా నా గజ్జల బోనాలి.
అమ్మా నాగమణిదేవి
ఏ
అమ్మా.
అమ్మవారు నాగమణి దేవి గారా, అమ్మను బాధపడకాని వచ్చిన మంత్రసాని ఏనాడు మంత్రీలకు వందించినాది. అవో తల్లి నువ్వు బాధపడకాని ఏనాడు మాత్రం మంత్రజలక వందించిందో వచ్చిన.